నిన్న ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్పై పలువురు రియాలిటీ ప్రముఖులు తమ అభిప్రాయాలను వెల్లడించారు. Let's have a look.
Nirmala Sitharaman గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో 12 లక్షల ఆదాయం వరకు ఉన్న వారికి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అలాగే టీడీఎస్ థ్రెషోల్డ్ రెంట్ మీద 2,40,000 ఉండేది 6 లక్షల రూపాయలు చేశారు. 6 లక్షల రెంటల్ ఇన్కమ్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. అలాగే సెకండ్ హోమ్ ని కూడా సొంత హోమ్ లాగా ట్రీట్ చేస్తుండ్రు. ఇది కూడా ఒక మంచి శుభపరిణామం. అలాగే 1 లక్ష కోట్ల రూపాయలని అర్బన్ ఛాలెంజ్ ఫండ్ కింద అలొకేట్ చేశారు. సో అది కూడా అర్బన్ గ్రోత్ కి చాలా ఉపయోగపడుతుంది. అలాగే స్వామి ఫండ్స్, బిల్డర్ ఆర్థిక స్తోమత లేక ఆపేసిన ప్రాజెక్ట్స్ ని మళ్ళీ కంప్లీట్ చేయడం కోసము స్వామి ఫండ్స్ అనేది 15,000 కోట్ల రూపాయలు అలొకేట్ చేశారు. ఓవరాల్ గా చూసుకుంటే ఇది గ్రోత్ బడ్జెట్ లాగానే ఉంది. సో డెఫినెట్ గా రియల్ ఎస్టేట్ కి ఇండైరెక్ట్ కూడా ఊతమిస్తుందని ఆశిస్తున్నాను.
As a real estate developer in Hyderabad, I see the Union Budget 2025 as a positive step toward strengthening the housing and infrastructure sectors. The increase in income tax exemption limits will put more money in the hands of homebuyers, which is especially beneficial for Hyderabad's growing middle class. The increase in the TDS threshold on rental income and tax relief on multiple self-occupied properties will also encourage investment in rental and second homes. With Hyderabad's expanding IT and business districts, this is a welcome push for the housing and commercial leasing markets. This budget supports homebuyers, investors, and developers alike. We are excited to align our projects with these opportunities and continue shaping Hyderabad's real estate landscape with quality developments.
Union budget 2025-26 పూర్తి అభివృద్ధి మరియు ఆర్థిక విస్తరణపై బలమైన దృష్టితో వికసిత భారత్ వైపు భారతదేశ అభివృద్ధిని సూచిస్తుంది. ఈ బడ్జెట్ ఆర్థిక స్థిరత్వము మరియు సానుకూల మార్కెట్ సెంటిమెంట్కు మద్దతు ఇస్తుంది. ఏదేమైనా సరసమైన గృహాల డిమాండ్ని పెంచడానికి మరిన్ని ప్రోత్సాహకాలు, గృహ రుణ వడ్డీ మినహాయింపుల కోసం అధిక పరిమితి వంటి అదనపు చర్యలు ఈ రంగం ఆశిస్తుంది. ఈ దశలు మార్కెట్కు అదనపు ఉత్సాహాన్ని అందించగలవు మరియు గృహ నిర్మాణ స్తోమతను పెంచగలవు. ఆర్థిక మంత్రి చేసిన వివిధ ప్రకటనల వలన ఈ నెల చివరిలో రెపో రేటు కూడా తగ్గించబడతాయని ఆశిస్తున్నాము. హోమ్ బయ్యర్ సెంటిమెంట్ మరియు రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు మరింత బలపరుస్తాయి. ఈ ప్రగతిశీల చర్యలతో 2027 నాటికి భారతదేశం ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలుస్తుందని మా క్రెడై ఆశాభావం వ్యక్తం చేస్తుంది. Thank you.